బంగారు మైసమ్మ గుడి పెద్ద పూజారి సాయికృష్ణ అప్సర కేసులో కథ మొత్తం మారిపోయింది. కొత్త ట్విస్టులు బయటకొచ్చాయి. మొదట మనకు తెలిసిన కథ కొంతే, కానీ వారి జీవితాలు కూడా అంతే సస్పెన్స్ ను తలపించేలా కొనసాగుతున్నాయి. అప్సరను దారుణంగా అత్యంత కిరాతకంగా చంపిన సాయికృష్ణ మీద ప్రజల్లో సాఫ్ట్ కార్నర్ వచ్చేలా కుట్ర జరుగుతుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే అప్సరకు ముందే పెళ్లైందని, ఇదిగో సాక్ష్యం అంటూ కొంతమంది బంధువులే ఆమె మొదటి భర్తతో దిగిన ఫోటోలను బయట పెట్టారు. అంటే సాయికృష్ణ బహిరంగంగా భార్య కూతురు ఉన్నా తప్పుడు పని చేయొచ్చు, కానీ అప్సరకు కూడా ఇక్కడ పెళ్లైందని హత్యను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారని కొత్త కొత్త స్టోరీలు వినిపిస్తున్నాయి. అయితే సాయికృష్ణ మహా కిరాతకుడని పక్కా ప్లాన్ ప్రకారమే 3 నెలల స్క్రిప్ట్ రాసి జూన్ 3న అంతమొందించాడని పోలీసులు సంచలన విషయాన్ని విచారణలో తేల్చారు. ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే మైసమ్మ తల్లికి మంచి జరగాలని అందరికీ పూజలు చేసే సాయికృష్ణ గూగుల్ తల్లిని మాత్రం మనిషిని ఎలా చంపాలో చూపించు తల్లి, నీకు 3 కొబ్బరికాయలు కొడతాను, పోలీసులకు దొరకకుండా చేస్తే ఇంకో 100 కొడతాను అన్నట్టుగా తెగ సెర్చ్ చేశాడు. ఆ గూగుల్ తల్లిని అడగడమే కాదు, చెప్పిన వివరాలు కూడా ఇప్పుడు పోలీసుల చేతిలో ఉన్నాయి. అసలు ఈ కేసులో కొత్త విషయాలంటో చూద్దాం. మనం అనుకున్నట్టుగానే గుడికి వెళుతుంటే అప్సరస సాయికృష్ణకు పరిచయం కాలేదు. చాలా ఒత్తిడిలో ఉన్న అప్సర సీరియల్స్ లో కెరీర్ మొదలు పెట్టాలనే ప్రయత్నంలో ఉంది. సినిమా కెరీర్ సాగలేదు. మొదటి భర్త పెళ్లైన వారానికి ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో చెన్నైలో జీవితం వద్దని సినిమాలు సీరియల్స్ వదిలేసి హైదరాబాద్ లో ఉంటున్న తల్లిదండ్రుల దగ్గరకు చేరుకుంది అప్సర. ఇక్కడే సీరియల్స్ లో నటించాలనుకుంది. కానీ కాలం కలిసి రావడం లేదు. వ్యక్తిగత జీవితం కూడా సంతోషంగా లేదు. దీంతో తన భవిష్యత్తును చూసుకోవాలనుకుంది. అప్పుడే గుడి పక్కనే ఇల్లు తీసుకున్న అప్సరకు సాయికృష్ణ గురించి తెలిసింది. ఆయన జాతకాలు బాగా చెబుతాడని తెలిసిన వారంటే తన దగ్గర జాతకం చూపించుకోవాలనుకుంది అప్సర. ఈ క్రమంలోనే మైసమ్మ గుడిలో పెద్ద పూజారి దగ్గర పెద్ద పేరున్న సాయికృష్ణను జాతకం కోసం కలిసింది అప్సర. పాపం డాక్టర్ దగ్గర ఆరోగ్యం గురించి నిజమే చెప్పాలి అన్నట్టుగా తన జీవితం మొత్తాన్ని తెరిచిన పుస్తకంలా చెప్పింది అప్సర. దాన్ని అదును చేసుకుని చేయి పట్టుకుని హస్త సాముద్రిక చూసిన సాయికృష్ణ ఆ తర్వాత ప్రేమిస్తున్నానంటూ చేయి పట్టుకున్నాడు. ఇద్దరి మధ్య స్నేహం చనువుగా మారింది. ఇద్దరు ఫోన్ నంబర్లు మార్చుకున్నారు. మొదట జాతకం గురించి ఇతర విషయాలు మాట్లాడుకునేవారు. కానీ అందంగా ఉన్న అప్సరను చూసి మోజపడ్డాడు సాయికృష్ణ. అప్పటికే భార్య కూతురు ఉన్నా కూడా పూజలు చేసే తానే రాంగ్ రూట్లోకి వెళ్ళాడు. వాట్సాప్ చాటింగ్ నుంచి వీడియో కాల్స్ వరకు వెళ్ళింది వ్యవహారం. ఇద్దరు శారీరకంగా దగ్గరయ్యారు. వేరువేరు పూజలు కూడా ఆమె కోసం చేశాడు. చివరకు వివాహేతర సంబంధం వరకు వెళ్లిపోయింది. అప్సరను కూడా తీసుకొని ఏకంగా గుజరాత్లోని సోమనాథ్ ఆలయాన్ని కూడా దర్శించి ఒక్కటిగా పూజలు చేశారు. ఆ తర్వాత ద్వారక సహా పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఎంజాయ్ చేశారు. శారీరకంగా కూడా ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉండడంతో గర్భం దాల్చింది అప్సర. దీంతో కంగు తిన్నాడు. ఇప్పుడే వద్దు, అబార్షన్ చేయించుకుందామని చెప్పాడు సాయికృష్ణ. ఆమె కాస్త బెట్టు చేసింది, కానీ ఎంజాయ్ చేద్దామన్నాడు. దీంతో ఆమె అబార్షన్ చేయించుకుంది. మళ్లీ రెండోసారి గర్భం దాల్చింది అప్సర. ఈసారి పెళ్లి చేసుకోవాలని కోరడంతో అబార్షన్ చేయించుకోమన్నాడు మళ్ళీ. కానీ ఆమె నో చెప్పింది. ఇటు పూజారి సాయికృష్ణకు పెళ్ళైందని కూడా ఆమెకు తెలుసు. అయినా పెళ్ళైన వ్యక్తితో సంబంధం పెట్టుకుంది అప్సర. ఇటు పెళ్ళైనా కూడా మరో పెళ్ళై భర్తతో విడాకులు తీసుకుని జాతకం కోసం తన దగ్గరకు వస్తే లైన్ వేసి పడేశాడు సాయికృష్ణ. ఇక్కడే సిట్యువేషన్ కాంప్లికేటెడ్ అయింది. ఎంజాయ్ చేశాడు కానీ పెళ్లి చేసుకోమంటే మాత్రం నీళ్లు నమిలాడు. ఎంతకీ అప్సరను అలా శారీరక సుఖం కోసం ఆమె అందానికే పూజలు చేశాడు సాయికృష్ణ. కానీ మూడు పళ్ళ మందం అనేసరికి నాలుక మడతపడిపోయింది. అయితే డిగ్రీ వరకు చదువుకున్న అప్సర అతని పప్పులు ఉడకనివ్వలేదు. మనం ఒకటవుదామని చెప్పింది. లేదు, నేను చేసుకోనని చెప్పాడు. ఇలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు సాయికృష్ణ నుంచి సమాధానం రాకపోవడంతో నేను నీతో చనువుగా ఉన్న ఫోటోలు మన వారికి పంపుతాను, సంఘంలో పంచాయతీ పెడతానని బ్లాక్ మెయిల్తో బెదిరించింది. దీంతో పూజారికి ఫ్యూజులు అవుట్ అయ్యాయి. అందరికీ మంత్రాలు చదివే తనకే మంత్రమేసి కట్టిపడేస్తుందని ఏకంగా హత్యకు స్కెచ్ చేశాడు. సంఘంలో పరువు పోతే పూజారి పోస్టు పోతుంది, తన జాతక చక్రం తిరగబడుతుంది, జాతకం చెప్పించుకునేందుకు ఎవరూ రారు, హాయిగా వచ్చే ఆదాయం కూడా పోతుందని భయపడ్డాడు. ఇక అప్పటికే లైఫ్లో బాగా సెటిల్ కూడా అయ్యాడు. జీవితాన్ని నైవేద్యంలా జరుగుతున్న టైంలో అప్సర బ్లాక్ మెయిల్తో మైండ్ బ్లాంక్ అయిపోయింది. పెళ్లి చేసుకోకుంటే ఊరుకోనని పదే పదే చెబుతుంటే మనోడి మైండ్ దిమ్మ తిరిగిపోయింది. వెంటనే హై ఎండ్ ఫోన్లో హత్య చేయడం కోసం గూగుల్ తల్లిని పలు విధాలుగా పలుమార్లు వేరు వేరు నాన్ సింకింగ్ ట్యాగ్స్ తో సెర్చ్ చేశాడు. చివరకు చంపాలి, గుర్తుపట్టకుండా మృతదేహాన్ని నలగొట్టాలనుకున్నాడు. అసలు శవమే లేకుంటే చట్టం కూడా నన్నేమీ చేయలేదని, చట్టానికి కళ్ళు లేవనుకున్నాడు ఈ కిలాడి పూజారి. 3 నెలల పాటు తెగ ప్రయత్నించాడు. ఒంటరిగా దొరికిన ప్రతిసారి అప్సరను చంపాలనుకున్నాడు. అందుకోసం చాలా ప్రాంతాలే తీసుకెళ్లాడు. సైకో సినిమాలో హీరోలా నవ్వుతూనే ఆమెతో మంచిగా నటించాడు. ఎంతైనా పెళ్లి చేసుకోవడానికి బెట్టు చేస్తున్నాడు కానీ చంపుతాడని ఊహించలేదు అప్సర. రోజు మంచితనం నటిస్తున్న పూజారిలో కిల్లర్ ఉన్నాడని మాత్రం ఎలా ఊహిస్తుంది? అందుకే నమ్మింది. కానీ 4 సార్లు ఛాన్స్ మిస్ అయింది. ఐదోసారి పక్కాగా ప్లాన్ చేశాడు సాయి కృష్ణ. అది కూడా అప్సరనే ఛాన్స్ కల్పించింది. కోయంబత్తూరు టూర్కి వెళ్దామని పలుమార్లు అడిగింది. దీంతో సరేనని పక్కాగా స్కెచ్ చేశాడు. చంపడం కోసం ఆయుధం కూడా వెతికాడు. తన దగ్గర బెల్లం కొట్టే రాయి కనిపించింది. బెల్లం కొట్టే రాయితో ఎన్నోసార్లు ప్రసాదాలు చేసిన పూజారి ఈసారి అదే రాయితో మర్డర్కు స్కెచ్ చేశాడు. బెల్లం కొట్టే రాయిని కారులో పెట్టుకున్నాడు. స్ట్రెస్ కోసం నిద్ర మాత్రలు వేసుకునే అలవాటున్న అప్సరను ఆమె నిద్రలోకి జారుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్లు తలకు చుట్టి చంపాలనుకున్నాడు. వాటిని కూడా కారులో ఉంచాడు. ఆయుధం సిద్ధం చేసుకున్న తర్వాత నేను కోయంబత్తూరుకు టికెట్లు బుక్ చేశాను, లాస్ట్ బస్ శంషాబాద్ నుంచి రాత్రి 11 గంటలకు ఉందని చెప్పాడు. ఆమె కూడా సరేనని నమ్మింది. కారులో రాత్రి సమయంలో జూన్ 3న బయలుదేరారు. కానీ ఎంతకీ బస్ స్టాప్కు తీసుకెళ్లకుండా కారును మధ్య మధ్యలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల దగ్గర ఆపడం చేయడంతో పాటు ఫోన్ మాట్లాడుతూ టైం పాస్ చేస్తూ ఉన్నాడు. ఏమైందని అప్సర పూజారి సాయికృష్ణను అడిగింది. నేను టికెట్ బుక్ చేయలేదు, నిన్ను సర్ప్రైజ్ చేశానన్నాడు. దీంతో సుల్తాన్ పల్లిలోని గోశాలకు తీసుకెళ్లాడు. అక్కడ ఇద్దరూ కాసేపు గడపాలనుకున్నారు. కానీ తీరా గోశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ హత్య చేస్తే పాపం తగులుతుందని భయపడ్డాడు. అక్కడి నుంచి నర్కుడా వైపు కారును మలిపాడు. అక్కడ నిద్రపోతున్న అప్సరను బెల్లం కొట్టే రాయితో పదే పదే బాది చచ్చే వరకు కొట్టాడు. ఎవరైనా సరే మొహం గుర్తుపడితే తన మీదకు అనుమానం వస్తుందని మొహం గుర్తించకుండా ఛిద్రమయ్యేలా చిదిమేశాడు నీచుడు.
మృతదేహాన్ని ఎలా మాయం చేయాలో గూగుల్ తల్లిని అడగ్గా మహాతల్లి కొన్ని ఆప్షన్స్ చూపించింది. వాటిలో బెస్ట్ ఆప్షన్ మ్యాన్ హోల్. దీంతో తమ ఏరియాలోని మ్యాన్ హోల్ని ముందుగానే ఎంచుకున్నాడు. అప్సర ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి దారిలో కవరు, అప్సర చెప్పులను, బెల్లం కొట్టే రాయిని నిర్మానుష్య ప్రాంతంలోని చెట్ల పొదల్లోకి విసిరేశాడు. సరాసరి సరూర్ నగర్లోని కాలేజ్ దగ్గర మ్యాన్ హోల్ను గుర్తించాడు. అందులో మృతదేహాన్ని పడేసి మూతను గట్టిగా ఉంచాడు. కానీ ఎండాకాలం కావడంతో దుర్వాసన బయటకు వస్తోంది. భయపడ్డాడు. తన తమ్ముడైన సత్యప్రసాద్ను కాంటాక్ట్ చేసి ఎర్రమట్టి కావాలన్నాడు. అతని ద్వారా టిప్పర్ డ్రైవర్ అశోక్కు 16,000 పంపించి ఎర్రమట్టిని దాని మీద పోయించాడు. అయితే దుర్వాసన ఆగకపోవడంతో సిమెంట్తో మ్యాన్ హోల్ను మూతేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత హమ్మయ్య వాసన పోయిందనుకున్నాడు. ఆ తర్వాత సరాసరి ఏమీ తెలియని ఉత్తమ పురుషుడి మాదిరిగా Rajiv Gandhi international airport police స్టేషన్లో మా మేనకోడలు అప్సర కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. తాను కోయంబత్తూరు వెళ్తానంటే బస్టాండ్లో దించానని, ఫోన్ కలవడం లేదని చెప్పాడు. పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. అదే దారిలో అప్సరతో వెళ్లిన సాయికృష్ణ ఆ తర్వాత ఒంటరిగా వెళ్ళడం కనిపించాడు. అంతేకాదు మరికొన్ని చోట్ల ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ దగ్గర ఆగారు. గర్భిణీ కావడంతో ఓ చోట వాంతి కూడా చేసుకుంది అప్సర. ఆమె తాను తినలేనని చెబితే కారులో కూర్చున్నట్లు గుర్తించారు. కట్ చేస్తే శంషాబాద్ చుట్టూ రోడ్ల మీద పలుమార్లు అప్సరను కారులో తిప్పినట్లు గుర్తించారు. ఇక ఫోన్ సిగ్నల్ సడన్ గా స్విచ్ ఆఫ్ అయింది. కానీ సాయికృష్ణ ఫోన్ యాక్టివ్ గా ఉంది. చివరి కాల్ అప్సర నుంచి సాయికృష్ణకు మాత్రమే వెళ్ళింది. దీంతో మనకు సోపేస్తున్నాడని ఈ అమాయకంలా నటించిన సాయికృష్ణను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అది కూడా పక్కా ఆధారాలు సేకరించి. చాలాసేపటి తర్వాత ఒంటరిగా కారులో వెళుతున్న ఫుటేజ్ కూడా దొరకడంతో నర్కుడా తర్వాత కారులో వెళ్ళిన అప్సర ఆ కారులో వచ్చేటప్పుడు లేదని గుర్తించి ఏం జరిగిందో చెప్పాలని ఆధారాలు చూపించి మరీ క్లియర్ పిక్చర్తో ప్రశ్నలు సంధించారు పోలీసులు. కడుపు చేశాను, పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తోంది, చేసుకోనంటే బ్లాక్మెయిల్ చేసి బెదిరించిందని హత్య ఎలా చేశాడో పూసగుచ్చినట్లు వివరించాడు సాయికృష్ణ. దీంతో సినిమాతో మొదలైన అప్సర జీవితం చివరికి ఎలా బల్లం కొట్టే రాయితో సాయికృష్ణ చేతిలో ముగిసింది. కానీ హత్య తర్వాత కూడా ఏమాత్రం బెరుకు లేకుండా గుడిలోకి వెళ్లి 3 రోజులు పూజలు చేసినట్ట సాయికృష్ణ. తాను చేసిన హత్యతో మైల ఉంటుందన్న విషయం తెలిసినా కూడా వేరువేరు భక్తులకు పూజలు చేయడం తెలిసి షాక్ అవుతున్నారు భక్తులు. అమ్మవారి గర్భగుడిలోకి ఎలా వెళ్ళాడు, ఎలా తాకాడని కొంతమంది భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఈ సాయికృష్ణకు అనుకూలంగా అప్సర క్యారెక్టర్ను తప్పుగా అన్నట్లు ఎలివేట్ చేసేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని ఆమె తల్లి ఆరోపిస్తోంది. మొదట భర్త ఆత్మహత్య చేసుకున్నాడని, అందుకే చెన్నై నుంచి హైదరాబాద్ మకాం మార్చాడనే వార్తలపై తల్లి క్లారిటీ ఇవ్వలేదు. ముందు నా కూతురుని చంపాడు, ఆ రాక్షసుడిని వదలకండి, నా బిడ్డ ఆత్మకు కూడా అశాంతి చేసే న్యాయం కూడా నాకు అక్కర్లేదు, నా బిడ్డే లేదు ఇప్పుడని పాపం మా తల్లి రోధిస్తోంది. అయితే ఇప్పుడు అసలు సమస్య ఆమెకి ఇంతకు ముందే పెళ్ళైందా అనేది కాదు, హత్య అనేది తీవ్రమైన నేరం. దానిని తక్కువ చేసేందుకు కొంతమంది అప్సరకు వ్యతిరేకంగా బంధువులే పాత ఫోటోలను బయట పెట్టారనే కామెంట్స్ కూడా ఉన్నాయి. ఆమెకు కనీసం భర్త లేడు, ఇతనికి బుద్ధేమైంది, మంచి భార్య కూతురు ఉన్నా కూడా ఏం పని చేశాడని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు అప్సర మొదటి పెళ్లి, భర్త ఆత్మహత్య నుంచి చివరకు సాయికృష్ణ హత్య తర్వాత కూడా చేసిన పూజల విషయం తేల్చే పనిలో పడ్డారు అధికారులు. రాజేంద్ర నగర్ కోర్టులో సాయికృష్ణను హాజరుపరచగా 14 రోజుల పాటు రిమాండ్ విధించింది న్యాయస్థానం. అప్సర అంత్యక్రియలు దగ్గరి బంధువుల అశ్రునయనాల మధ్య ముగిసిపోయాయి. మరి మీరే చెప్పండి, ఇక్కడ న్యాయం అన్యాయం? ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.